అండ్ సార్, ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా పరీక్ష ఎదుర్కొనే సందర్భాలు వస్తూ ఉంటాయంటారా?
100% వస్తాయి.
ఎంత తెలివైన వాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత డెవలప్ అయిన మనిషి అయినా కూడా ఖచ్చితంగా ఇది టెస్ట్ అనేది ఎదుర్కొనే పరిస్థితి వస్తూ ఉంటుందా?
అవును, ఖచ్చితంగా సార్. మన మనిషి అంటే మనం చెప్తాం కదా, తల్లి గర్భాశయంలో ఉన్నప్పటి నుంచి తను చనిపోతున్నంత వరకు ప్రతి క్షణం పరీక్ష ఎదుర్కోవాల్సిందే. There is no second option.
Okay.
ఎలాంటి పరీక్షలు అనేది మ్యాగ్నిట్యూడ్ చేంజ్ అవుతుంది అంతే.
ఓకే.
అంటే మీకున్న పరిధి, దాని యొక్క పరిణితి, దానికి ఉన్నటువంటి భారం కానివ్వండి, లాభం కానివ్వండి.
ఓకే.
భారం అంటే నష్టం అనుకోండి, నేను నష్టం అనదలుచుకోలేదు అందుకే భారం అంటున్నాను.
అవునవును. <chuckles> అదే అదే. ఓకే.
దాని నుంచి వచ్చిన భారం కానీ దాని నుంచి వచ్చే లాభం కానీ మారుతుంది తప్ప సమస్య తీసుకోవడం, పరీక్షలు రావడం ఆగదు.
అంటే ఆయా వయసులను బట్టి.
అది ముఖేష్ అంబానీ అయినా రిక్షావాడైనా సమస్యలు రావాల్సిందే.
<chuckles>
కాకపోతే రిక్షావాడి సమస్య 20 రూపాయలతో స్టార్ట్ అవుతుంది, ముఖేష్ అంబానీ సమస్య 20,000 కోట్లతో స్టార్ట్ అవుతుంది. అదే డిఫరెన్స్. దీంట్లో వాల్యూమ్ డిఫరెన్స్ తప్ప సమస్యలో డిఫరెన్స్ లేదు.
<chuckles> ఓకే. సమస్య ఎవరికైనా సమస్య.
సమస్య ఎవరికైనా సమస్య, పరీక్ష ఎవరికైనా పరీక్ష.
ఓకే. పరీక్ష కూడా పరీక్ష.
కాకపోతే నీతో నువ్వు కొట్లాడేది పరీక్ష, నిన్ను నువ్వు పెంచుకునేది పరీక్ష. మనం అమీబా పరిణామక్రమం అని చదువుంటారు మీరు చిన్నప్పుడు.
అవును. <chuckles>
అణువు నుంచి ఎలా ఎంత అద్భుతాలు జరిగాయని చదువుకున్నాం మనం. అది కదా అసలు పరీక్ష. ఇప్పుడు ఆయుధం లేదు పరీక్ష కాదు, ఆయుధం పుట్టేయడం పరీక్ష.
అవును.
ఇన్వెన్షన్ పరీక్ష కాదు, దానికి ఆజ్యం పోసిన ఆలోచన పరీక్ష. ఎప్పుడైనా మనం చెప్తుంటాం necessity the mother of invention అని.
అవును.
ఎప్పుడైనా ఆకలి అవసరాన్ని, అవసరం ఆలోచనని, ఆలోచన అన్వేషణని, అన్వేషణ ఆవిష్కారాన్ని పుట్టిస్తుంది.
ఓహ్! <chuckles> మంచి లింక్. అవును.
వీటన్నిటికీ లింక్ ఏంటి? ఆకలి.
అవును.
ఆకలి పరీక్ష.
ఓకే.
అంతేకాని మీరు చేసిన ఇన్నోవేషన్స్ పరీక్ష కాదు. ఆకలిని ఎలా ఫేస్ చేశా నేను అనేది పరీక్ష. ఒకటి రెండు ఆప్షన్స్ ఉన్నాయి నాకు. ఎప్పుడైతే ఆకలేసిందో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి సమాజాన్ని తిట్టొచ్చు, అందరినీ బ్లేమ్ చేయొచ్చు, లేదా ఆకలితో పోరాడుతూ రేపటికి ఆకలి లేకుండా చేయొచ్చు.
ఓకే.
రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అది నీ పరీక్ష. ఏది సెలెక్ట్ చేసుకుంటున్నావు అనేది పరీక్ష.
ఓకే.
తర్వాత చేసేదంతా ప్రాసెస్.
Sure sir. అంటే పరీక్ష నుంచి ఇమ్మీడియట్గా బయటపడాలంటే, అంటే పరీక్షను తప్పించుకోవాలంటే, అంటే not escapism, మళ్ళీ ఇక్కడ ఈ పరీక్ష నాకొద్దు అనుకున్నప్పుడు ఏం చేస్తే బెటర్ అంటారు? ఫైనల్గా స్టూడెంట్స్కి సంబంధించి కూడా ఫైనల్గా చెప్పేది ఏమిటి?
పరీక్ష నాకొద్దు అనే ఆప్షన్ మీకు ఉంటుందని అనుకోను సార్ మోస్ట్లీ.
ఏ మనిషికి కూడా, హ్యూమన్ బీయింగ్కి. ఓకే.
ఎందుకంటే మనం పెట్టుకున్నది కాదు. నేను మీకు ఫస్ట్లో చెప్పినట్టే మీరు పెట్టుకున్నది ఎగ్జామ్, మీరు చదువుకున్నారు, రాస్తున్నారు.
అవును, చెప్పుకున్నాం. అవును అవును అవును. అనుకోకుండా జరిగేది
అనుకుండా జరిగేదాన్ని మీరు ఎలా ఆపుతారు? When it is not in your control, how can you stop it?
మన చేతుల్లో ఉండదు.
లేదు. దాన్ని ఎలా ఫేస్ చేస్తాను అనేది రిజల్ట్ అంతే తప్ప.
ఓకే. స్టూడెంట్స్ ఎలా ఫేస్ చేయాలంటారు?
ఎలా ఫేస్ చేయాలి ముఖ్యంగా అంటే, first thing, believe me, I'm telling again, there is no failure when you're facing a test.
Okay. Sure sir.
ఎగ్జామ్లో ఫెయిల్యూర్స్ ఉంటాయి, టెస్ట్లో ఫెయిల్యూర్స్ ఉండవు. మీకు అర్థమవుతుందా? ఎప్పుడైతే మనం ఇది అయ్యో, ఎప్పుడైనా ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అన్న కాన్సెప్ట్ ఉంది. ఎప్పుడు మనిషి భయపడతాడంటే ఇది చేయడం వల్ల అయ్యో నేను ఫెయిల్ అయితే ఎలా అని ఎప్పుడైతే వస్తుందో భయం వస్తుంది.
అవును అవును.
భయం వల్ల అసలు చేయడమే ఆపేస్తాం. మీరు పని చేసుకుంటూ వెళ్ళండి, let the results be whatever it is and you will be super, no doubt. ఇప్పుడు హార్డ్ వర్క్ కానీ, మనం చేసిన పరిశ్రమ కానీ, కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పారు. నేను కొత్తగా చెప్పే పదం కాదు, ఛాన్సే లేదు sir. Hard work always pays off.
Bus,
మీరు చేసిన ప్రతి పని ఏదైనా వృధా అవుతుంది జీవితంలో తప్ప, కానీ మీరు చేసిన పని, మీ డీడ్స్ అంటే మీరు చేసిన పద్ధతులు కానీ అవి ఎటు పోవు.
sure sir. Thank you sir, thank you so much sir. చాలా చక్కటి విషయాలు చెప్పారు. యువత ఖచ్చితంగా మీరు చెప్పినవన్నీ ఫాలో అయితే చాలా చక్కగా ఉంటుంది, పరీక్షను చాలా ఈజీగా ఎదుర్కొంటుంది. Thank you sir.
Thank you so much.
So చూసారుగా, ఇది వాళ్ళ jayaho success mantra. తిరిగి మరో jayaho సక్సెస్ మంత్రాలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hmtv.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.